బూజుగా మొత్తం బూజు పట్టేసి ఫామ్ అయిపోయి ఏందో ఈ పరిస్థితి మనకి. ఇక్కడ ఇది అండి నేను కొన్నటువంటి రోజ్ ప్యాకెట్. ఇది సెకండ్ టైం తీసుకున్నాను, రీప్లేస్ చేసి. ఇక్కడ వచ్చేసి చూ చూసుకోవచ్చు ఇది మనం ఎంత క్లియర్గా ఫంగస్ కనిపిస్తుందో. ఎస్, ఇది ఫంగస్ ఫామ్ అయింది మొత్తం. ఇక్కడ కూడా ఇలా ఇక్కడ చూడసుకో చూసుకోండి, మొత్తం ఫంగస్. ఇక్కడ చూడండి ఫంగస్ ఫామ్ అయింది. అక్కడ మనం షాప్లో పోయి అడిగితే ఇలా ఫామ్ అయింది కదా రీప్లేస్ చేసిన, వేరే కొత్త ఫ్రెష్ అని ఇచ్చింది. ఇది అది కూడా అంతే ఉంది. ఏమైనా అడిగితేనేమో ఇది మేమేం చేసిందా అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎక్స్పైరీ డేట్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఎక్స్పైరీ డేట్ వచ్చేసి five nine two thousand twenty five. So ఇది పరిస్థితి. ఈ ఫార్టీ రూపీస్ మనం రేట్ అనేది ఎంత ముఖ్యం కాదు, ఇదే రేట్ తక్కువ చిన్న మనం తీసుకోపోయి ఇట్లా పిల్లలకి ఫంగస్ ఫామ్ అయింది తినిపించేస్తే వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయింది అనుకోండి, ఎవరు బాధ్యులు? సో దీని మీద
సో ఫుడ్ కొనే ముందు జస్ట్ ఒక వన్ వీక్ ముందు లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు ప్యాక్ అనేది కొన కొనుక్కోవడం బెటర్ అండి. అంతకన్నా ఎక్కువ అయితే కొనకండి.
మీకు బిల్ కూడా చూపించేస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బిల్లు. మనకి బిల్లో వచ్చేసి మన వాళ్ళు మెన్షన్ చేయడం కూడా ఫుడ్ ఐటమ్ లాస్ట్ మెన్షన్ చేసి thirty eight rupees forty rupees exact mention చేయలేదు. ఇది ఆల్రెడీ రీప్లేస్మెంట్ అండి. కొత్త నిన్న తీసుకున్నాను, పోన్లే ప్రాబ్లం ఏంటిది ఒకటే కదా అని చెప్పి తీసుకెళ్ళి ఇచ్చాను. ఇచ్చేటప్పుడు కూడా వేరేది కూడా సేమ్ ఇచ్చేసాను. ఇంకా అక్కడ ఓపెన్ చేయడం ఎందుకు అని చెప్పి ఓపెన్ కూడా చేయలేదు. సర్లే చూద్దాంలే అని, వాళ్ళ ఫాల్ట్ ఉండకపోవచ్చు అని. కానీ ఫాల్ట్ ఉండకపో పోవడం తర్వాత విషయం, కానీ వాళ్ళ స్టోర్లో ఉన్నటువంటి ఐటమ్స్ ఎక్స్పైర్ అయిందా లేదా, స్పాయిల్ అయిందా లేదా అని చూసి చూసుకోవాలి కదా సూపర్వైజర్స్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అది కూడా చూసుకోకుండా వాళ్ళు ఉండి ఏదో ఇచ్చి పంపించేద్దాంలే కస్టమర్కి అన్నట్టు మాట్లాడుతున్నారు అక్కడ. సో వన్స్ మీరు ఫుడ్ కమిషన్ మెంబర్స్కి మన ఎఫ్సిఐ వాళ్ళకి ఏవైతే సూచించడం ఏంటంటే, విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి స్టోర్లు మా మస్తున్నాయి మా ఊళ్ళో. ఒకసారి అక్కడ ఉన్నటువంటి ఫుడ్స్ సరిగా ఉన్నాయో లేదో చూసి, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఇక్కడ కస్టమర్లు చేసి తినకుండా ఇవన్నీ నిర్లక్ష్యం అండి. ఫుడ్ కమిషన్ నిర్లక్ష్యంగానే చేసుకుందాం. ఎందుకంటే మనం రీసెంట్గానే చర్చలలో చూసాం సమోసాలు అవి రావడం చేయడం. మనం అప్పుడప్పుడు స్టోర్లు విజిట్ చేస్తే వేరే వేరే స్టోర్లు అలర్ట్ అయిపోయి మనకు మెసేజ్ చేస్తే ఆశిస్తాం. బుక్స్ చూసుకోండి. ఇప్పుడు ఇంకోసారి ఆయన దగ్గర వెళ్ళను నేను, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫంగస్ ఫామ్ అయింది. ఇక చూడండి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ ఫంగస్ ఫామ్ అయినట్టు. ఎస్, ఇది బూజుగా మొత్తం బూజు పట్టేసి ఫామ్ అయిపోయి ఏందో ఈ పరిస్థితి మనకి. ఇప్పుడు మనం మైక్రోస్కోప్లో చూస్తే ఇది పురుగులు కూడా ఉంటాయండి ఇలా. ఖచ్చితంగా చెప్పగలండి ఇలా పురుగులు ఉంటాయని. మైసూర్ పాక్. ఇప్పుడు దీనికి దీని గురించి చర్యలు ఎవరి మీద తీసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ రోజు వాళ్ళ మీదన, ఇక్కడ స్టోర్లో అమ్మే వాళ్ళ మీద అర్థం కాదు నాకైతే. అది మీరే డిసైడ్ చేసుకోవాలి. ఫంగస్ చూసుకోవచ్చు ఇక్కడ, ఫంగస్ ఫామ్ అయింది ఇక్కడ.
ఎస్, ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం. ఇది మొత్తం బూజు. నేను కట్టినటువంటి డబ్బులు ఫార్టీ రూపీస్ గంగపాలు అన్నట్టు. ఇంకా ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇక్కడ తీసి చూస్తే ఇక్కడ చూడండి ఎంత ఈజీగా పగిలిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ఫంగస్ ఇక్కడ. ఇక్కడ చూడండి చూసుకోవచ్చు, ఇంకెంత నల్లగా ఉంది చూడండి. ఇది పరిస్థితి.